భారతదేశం కోసము పోరాటంలో కార్గిల్ యుద్ధంలో చాలా మంది అమరులైన వీరులకు ఈరోజు కేంద్ర ప్రభుత్వము దేశ అన్ని చోట్ల కూడా నివాళులు అర్పించాలని, దేశం కోసం పోరాటం చేసిన ప్రతి ఒక్క కుటుంబానికి దేశం అండగా ఉంటూ ప్రజలందరూ కూడా అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు కార్గిల్ యుద్ధంలో కోల్పోయిన ప్రాణాలు కోల్పోయిన ప్రతి ఒక్క సైనికులకు, అమర వీరులకు అందరికీ కూడా ఈరోజు అందరం కూడా కాగడాలు ప్రదర్శన చేస్తూ దేశం మొత్తంలో అన్ని చోట్ల కూడా మన దేశాన్ని కాపాడుతున్న సైనికులకు అందరికీ కూడా మద్దతుగా ఉండాలని చెప్పేసి ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. బీజేపీ పార్టీ అనౌన్స్మెంట్ చేసిన దేశంలో అన్ని చోట్ల నుంచి కూడా ఈ ప్రోగ్రాం జరగడం జరుగుతుంది. మనం అందరం కూడా దేశం కోసం అందరం సమైక్యంగా పోరాడుతూ మన దేశ భద్రతను కాపాడే వాళ్ళందరూ కూడా మనం అండగా ఉండాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాను.
కార్యకర్తకు అందరికీ మా మా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ ఈ కార్యక్రమానికి భారతీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి నేషనల్ ప్రెసిడెంట్ తేజస్ సూర్య గారి ఆదేశాల మేరకు ఈ పార్టీ ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. కార్గిల్ అనేది భారతదేశ చరిత్రలో ఒక అధ్యయనంగా నిలిచినది, అద్భుతంగా చెప్పుకోవచ్చు. ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి, దివంగత నేత అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వం ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమం మన దగ్గర ఎంత ఉన్నా అంటే ఇందాక చెప్పారు, మన దేశంలోని కొండలు ఏటా పాకిస్తాన్ పాకిస్తాన్ వైపు అతి ఎత్తుగా ఉంటాయి, మన దేశం వైపు ఉంటాయి. అలాంటి భూఖండాలు కబ్జా చేస్తే మనం అప్పట్లో ఉన్న మన వీరులు, అమర జవాన్లు, మన మన వీరులు ఫోర్స్ అనే యుద్ధ నౌకలతో శత్రు సైన్యాన్ని చెమటలు పట్టించడం జరిగింది. ఇది మన కథ కొత్తగా కాదు. అలా ఈ భారతదేశంలో నాలుగు సార్లు చైనాను చైనాను ఒకసారి పాల్గొంటే చైనాను మనం దెబ్బతీశాం. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేశాం. మనకు నిజంగా చెప్పుకోవాలంటే భారతదేశంలో హీరో ఎవరంటే జవానే అని చెప్పాలి. ఎందుకంటే మన దేశాలకు మన బిడ్డలు వారు వాళ్ళ అమ్మ భార్య పెట్టి ఈ రోజు దేశ సంక్షేమ దేశం కొరకు వాళ్ళ భద్రత కొరకు ప్రాణాలు అర్పించే అమరులకు భారతీయ జనతా పార్టీ తరఫున మేము ప్రత్యేకంగా ఆ జోహార్లకు మా యొక్క అభినందనలు తెలియజేసుకున్నాం.